ఒకప్పుడు రాఖీలు అంటే చేతి నిండా అవపడేటట్టు ఇంత ఇంత పెద్దగా ఉండేటి. రాను రాను రాఖీల సైజులు డిజైన్లు కూడా చాలా మారిపోయినాయి, చిన్నగా అయిపోయినాయి మన కలర్ టీవీ లెక్కనే. కొందరు పెద్ద సైజు రాఖీలు ఇష్టపడితే ఇంకొందరు చిన్నగా ఉంటే బాగుంటుందని ఫీల్ అవుతున్నారు. అయినా ఎంతుంటే ఏమున్న తీరు మనసులో ప్రేమ ఉంటే చాలు అని దూదికి దారం కట్టిన రాఖీలే కడుతున్నారు. ఇంకా కొందరు అయితే బంగారంతో ఎండితోటి చేపించిన రాఖీలు కూడా కడుతున్నారు అన్నదమ్ములకు. ఇంతకు రాఖీల డిజైన్లు, రేట్లు, సైజుల సంగతి ఎందుకు చెప్తున్నా అంటే, ఇక ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ ధామి సార్ ఉన్నాడు కదా, ఇక ఆయనకు ఒక ఆమె కట్టిన రాఖీ చూసి చెప్పవలసి వస్తుంది అన్నట్టు. ఇప్పటిదాకా ఎప్పుడు ఎక్కడ ఎవ్వరికి కట్టనసోటి స్పెషల్ రాఖీ కట్టిందట ఆమె. చూడురి మరి అది ఏందో ఎట్లుందో.
చూస్తున్నారా ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామీ సార్ చేతికి దేంతోటి రాఖీ కడుతుందో గీ పెద్దామె. మీద కప్పుకున్న చున్నీ బార్డర్ను పర్రున చింపి ఇదే రాఖీ అనుకో సార్ ఇట్లా కట్టి దండం పెట్టింది. అంత ప్రేమతోటి కట్టిన రాఖీని ఇవ్వాలని కాదంటారా ఇక సారు కూడా ఇది నాకు చాలా స్పెషల్ రాఖీ అని మురుసుకుంటా కట్టించుకొని మొక్కిండు. మరి దెబ్బ తాకితే కట్టు కట్టినట్టు గిట్లా చున్నీ చింపి సీఎం సారుకు కట్టి ఇదే రాఖీ అనుకోమనుడేంది ఎవలేమి అని అంటే, మొన్న ఉత్తరాఖండ్ రాష్ట్రంలో క్లౌడ్ బరస్ట్ అయ్యి ఓ ఊరు ఊరంతా మునిగిపోయాయి కదా, ఇండ్లు కాని రాకుండా కప్పేసింది వరద. ఐదారు మంది జీవిడిచిరట, యాభై మంది అతాపతా లేకుండా ఇర్రట. ఇప్పటికి కూడా పది మంది జవాన్లు కూడా జాడ లేకుండా ఇర్రట. ఇక మూడు రోజుల సంది అటుకే ఉన్న జవాన్లకు జనాలకు ధైర్యం నింపుకుంటా తిరిగిండు సీఎం పుష్కర్ సింగ్ ధామీ సారు. అయితే సరిగ్గా మొన్న క్లౌడ్ బరస్ట్ అయిన టైంకి ఉత్తరాఖండ్ రాష్ట్రంలో పర్యటనకు పోయిరట. గుజరాత్కేలు వచ్చిన ఈ పెద్దమ్మోళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇక వరదలలో చిక్కిపోయిరట. ఇక అక్కడ జవాన్లు వీళ్ళకి సాయం చేసిరట. ఇక సీఎం సారు దగ్గరుండి చేపిస్తున్న సాయం పనులను చూసి సొంత అన్న లెక్క కాపాడుతున్నావు సార్ మా అసుంటోళ్ళని చెప్పి మెచ్చుకుంటే రాఖీ కట్టింది అన్నట్టు. అయినా బట్ట పేలిక కడితేంది, బంగారంతో చేసిన రాఖీ కడితేంది, ఎంత ప్రేమతో కట్టిరో చూడాలి గాని ఎంత ఇలువైన రాఖీ కట్టిందో అని చూస్తారా అని ఈ పెద్ద ఆమె సీఎం సారు కట్టిన రాఖీ చూసిన వాళ్ళంతా అనుకోవట్టిరట.